బతకడానికి దారి. జగపతి తన పెళ్ళాం పిల్లల బాధ్యత ఏమీ పట్టించుకునేవాడు కాడు. అతని పూర్వీకులు ఒకప్పుడు బాగా బతికారు. ఆ వాసన జగపతిని పూర్తిగా వదలలేదు. అతను తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పులు చేసి కొంతకాలం నెట్టుకొచ్చాడు. ఆ అప్పులు మితిమీరిపోయి అవి తీరేదారి కనబడక అప్పుల వాళ్ళ కంటపడకుండా ఉండటానికి జగపతి చీకటితోటే ఇల్లు వదిలి అడవిలో రోజంతా తిరిగి చాలా చీకటి పడి ఇంటికి రాసాగాడు. ఈ లోపల అప్పుల వాళ్ళు వచ్చి జగపతి భార్యను నానా మాటలు అని వెళ్తూ ఉండేవారు. చూసి చూసి ఆమె విసిగిపోయి, నీకేం మగ మహారాజువు, అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అర్ధరాత్రి ఇల్లు చేరుతావు. అప్పుల వాళ్లకు సమాధానం చెప్పలేక నేను చచ్చిపోతున్నాను. అందరూ రేపు తెల్లవారగానే వస్తారట, ఇంటి పట్టున ఉండు అన్నది. ఆ రాత్రి జగపతికి నిద్ర పట్టలేదు. రేపు అప్పుల వాళ్ళకి ఏం చెప్పుకోవాలి? వాళ్ళ బాకీలు ఎలా తీర్చాలి? వాళ్ళంతా కలిసి తనను చితక తన్నితే తన పరువేమవుతుంది? అంతదాకా ఎందుకు? అతనికి అప్పుల వాళ్ళ ముఖాలు చూచే ధైర్యం కూడా లేదు. తన మీద తనకే రోత పుట్టింది. అతను చీకట్లోనే ఇంటి నుంచి బయలుదేరి ఊరి చివర మర్రి చెట్టు దగ్గర పాడుబడిన బావి దగ్గరికి వెళ్ళాడు. అందులో దూకి ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. అతను బావిలోకి దూకబోతూ ఉండగా ఆ బావిలో నుంచి ఒక పిశాచం బయటికి వచ్చి జగపతిని ఎకాదిగా చూసి, నీకు మతి ఉన్నదా లేదా? భూతప్రేతాలు తిరిగే వేళ ఈ వైపు వచ్చావు దేనికి అని అడిగింది. జగపతి పిశాచానికి తన కథ అంతా చెప్పి, బతకటం ఎలాగూ సాధ్యం కాకనే చావటానికి వచ్చాను, పక్కకు తప్పుకో అన్నాడు. పిశాచం కంగారుగా అతన్ని ఆపి, అంత పని చెయ్యకు, నేను కూడా క్షణికావేశంలో నీలాగే ఇందులో దూకి ఇలా మారాను. తర్వాత నా భార్య పిల్లలు పడ్డ కష్టాలు అంతా ఇంతా కాదు. నా మాట విని తిరిగి వెళ్ళిపో అన్నది. ఇప్పుడు నేను చావకపోయినా తెల్లవారి అప్పుల వాళ్ళు నా ప్రాణాలు తీసేస్తారు అన్నాడు జగపతి. పిశాచం చప్పున బావిలోకి దూకి వెంటనే పెద్ద బంగారు నాణెంతో తిరిగి వచ్చి, దీంతో నీ అప్పులు తీర్చుకో, మళ్ళీ ఈ ఛాయలకు రాకు అన్నది. జగపతి ఆ నాణెం తీసుకుని ఆనందంతో ఇంటికి వెళ్ళి జరిగినదంతా తన భార్యకు చెప్పాడు. ఆమె అంతా విని, నీ తెలివి తెల్లవారా, ఇచ్చిందే చాలునని ఒక్క నాణెం తెచ్చావా, ఇంకాసిన అడిగి తీసుకురాకూడదు అన్నది. జగపతి అవును సుమా అన్నాడు. ఆ నాణెంతో జగపతి అప్పులన్నీ తీరిపోగా మూడు రోజుల పాటు ఇంటిల్లిపాదికి రాజవైభోగంగా జరిగిపోయింది. నాలుగో రోజు జగపతితో అతని భార్య, ఈ రాత్రికి నువ్వు మళ్ళీ చావడానికి బావి దగ్గరికి వెళ్ళు అన్నది. జగపతి అలాగే బావి వద్దకు వెళ్ళి అందులో పడబోయినట్టు నటించాడు. పిశాచం బయటికి వచ్చి, మళ్ళీ నీకు ఈ పాడు బుద్ధి పుట్టిందే అని అడిగింది.
ఏం చెయ్యమంటావు? అప్పులైతే తీర్చగలిగాను గాని బతకడానికి మార్గమేది కనిపించటం లేదు అన్నాడు జగపతి. పిశాచం మారు మాట్లాడకుండా బావిలోకి వెళ్ళి మరో బంగారు నాణెం తెచ్చి జగపతికి ఇచ్చింది. జగపతి దానితో ఇంటికి చేరుకుని పది రోజులు జల్సాగా గడిపి మళ్ళీ బావి దగ్గరికి వచ్చి, నా కర్మ, నాకేమీ పని దొరకడం లేదు, పెళ్ళాన్ని పిల్లల్ని పోషించలేకుండా ఉన్నాను అని పిశాచానికి చెప్పి మూడోసారి బంగారు నాణెం పట్టుకుపోయాడు. ఈసారి జగపతి భార్య దాన్ని కరిగించి చేతులకు గాజులు చేయించుకున్నది. మర్నాడే మళ్ళీ జగపతి బావి దగ్గరికి హాజరయ్యాడు. పిశాచం కనిపించి అప్పుడే వచ్చావేమని అడిగింది. నాకు విసిగెత్తిపోతున్నది, చేద్దామంటే ఏ పని దొరకదు అన్నాడు జగపతి. నాకు విసుగ్గానే ఉంది, నువ్వు ఈ కుళ్ళు మనుషుల మధ్య బతకలేవు, బావిలోకి దూకెయ్యి, హాయిగా ఇద్దరము కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేద్దాం అన్నది పిశాచం. జగపతి పై ప్రాణాలు పైకి ఎగిరాయి. అతను కంగారుగా వెనక్కిపోయి, పని దొరుకుతుందేమో మరోసారి చూస్తాను అంటూ ఇంటికేసి పరిగెత్తాడు. నేను సహాయం చేస్తున్నంతకాలము నీకు పని దొరకదు, ఇప్పుడిక తప్పకుండా దొరుకుతుంది, బతకడానికి దారి కనిపించి తీరుతుంది అనుకున్నది పిశాచం. కథ సమాప్తం. గుణపాఠం. పూర్వం కోసల దేశాన్ని పాలించిన మాధవసేనుడు మూర్ఖుడు. ఆయన మంత్రి సుబుద్ధి దురాశాపరుడు. రాజు ఎవరికి ఎలాంటి బహుమానం ఇయ్యదలిచినా మంత్రి అందుకు ఎన్నో ఆటంకాలు పెట్టేవాడు. ఏ ఆటంకము పనిచేయక దానం ఇచ్చి తీరవలసిన పరిస్థితిలో మంత్రి ఆ దానమిచ్చే బాధ్యత తన మీదనే వేసుకుని రాజు ఇయ్యమన్న మొత్తంలో ఏ నాలుగో వంతో ఇచ్చేవాడు. రాజుకి ఈ సంగతి తెలిసి కూడా ఏమీ చేయలేకపోయేవాడు. ఒకనాడు రాజసభకు ఒక పండితుడు వచ్చి తన విద్యా ప్రావీణ్యంతో రాజును సభను మెప్పించాడు. మంత్రి రాజుతో, మహారాజా, పండితుల వారు చదివినవన్నీ పాత పద్యాలే. ఈ పద్యాలు ఇంచుమించుగా అన్నీ మా తండ్రి గారు రచించి చనిపోయారు. పండితుల వారు ఏదన్నా కొత్త పద్యం చెప్పి తమ చేత సత్కారం పొందితే ఆయనకు గౌరవంగా ఉంటుంది, తమకు కీర్తి వస్తుంది అన్నాడు. సొంత ఆలోచన అంటూ ఏమీ లేని మూర్ఖుడైన రాజు, అవునవును, మంత్రిగారు చెప్పినది సబబుగానే ఉన్నది అన్నాడు. పండితుడికి నోటికి అందిన కూడు మట్టి పాలైనట్టయింది. ఇక తన కలల పాండిత్యం ప్రదర్శించినా మంత్రి ఎక్కి రానియడని గ్రహించి ఆయన, చిత్తం ప్రభు, సెలవిప్పించండి అని సభ నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత పండితుడు మంత్రిగారిని గురించి కొంత తెలుసుకున్నాడు. మంత్రిగారి తండ్రి కూడా పేరు మోసిన కవే. ఆయన పోయి సంవత్సరం కావస్తున్నది. ఈ సంగతి తెలుసుకుని పండితుడు మర్నాడు మళ్ళీ రాజసభకు వచ్చాడు. రాజు పండితుణ్ణి చూసి, మరలా వచ్చారేం అని అడిగాడు.
ఏలినవారు క్షమించాలి. నిన్న నేను చెప్పిన పద్యాలు మంత్రిగారి తండ్రి రచించినవే. ఆయన నిన్న రాత్రి నాకు కలలో కనిపించి, ఏమిరా నా పద్యాలు అమ్ముకుని జీవించాలనుకుంటున్నావా? అపరాధం కింద నూరు వెండి నాణాలు ఇచ్చుకో అన్నాడు. క్షమించండి గురుదేవా, నేను మీకు ఆ సొమ్ము ఎలా అందించను అని అడిగాను. అందుకాయన, నా కొడుకు నాకు తర్పణం విడిచేటప్పుడు వాటిని చేతిలో ఉంచుకుంటే చాలు, అవి నాకు చేరుతాయి అన్నాడు. మంత్రిగారు నన్ను అనుగ్రహించి ఆ నాణేలు వారికి చేర్పించవలసిందని నా ప్రార్థన అన్నాడు పండితుడు. రాజుకు పండితుడి మాటలపై విశ్వాసం కుదిరింది. మంత్రి సుబుద్ధికి మటుకు పండితుడి తెలివి తక్కువ చూసి నవ్వు వచ్చింది. ఆయన పండితుడి నుంచి నూరు వెండి నాణేలు సంతోషంగా పుచ్చుకున్నాడు. కొంతకాలం జరిగింది. తిరిగి ఒక రోజున పండితుడు సభకు వచ్చాడు. రాజు పండితుణ్ణి చూసి రహస్యంగా, మళ్ళీ ఏదైనా కల వచ్చిందా అని అడిగాడు. పండితుడు బాధగా మొహం పెట్టి మంత్రి వైపు చూసి రాజుతో, అవును మహారాజా, మరల కల వచ్చింది. మంత్రిగారి తండ్రిగారు కనిపించారు. ఆయన నా కేసి కోపంగా చూసి, ఏమిరా అపరాధం చెల్లించావు కావు, శపించమంటావా అన్నారు. అందరూ చూస్తూ ఉండగానే నేను మంత్రిగారికి వెండి నాణాలు సమర్పించుకున్న సంగతి విన్నపించాను. కానీ అవి ఆయనకు చేరలేదట. మా అబ్బాయిని స్వయంగా తెచ్చియ్యమను అన్నారాయన అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి మంత్రికేసి చూశాడు. మంత్రికి పచ్చి వెలగకాయ గొంతుకు అడ్డం పడ్డట్టు అయ్యింది. రాజు మంత్రిని, డబ్బు మీ తండ్రి గారికి అందలేదట, మీరు దాన్ని తర్పణంలో విడవటం మరిచారా అని అడిగాడు. మంత్రి నసుకుతూ, తర్పణం విడిచాను ప్రభు అన్నాడు. రాజు పండితుడికేసి చూసి, మంత్రిగారు స్వర్గం ఎలా వెళ్ళగలరు అని అడిగాడు. నాకు అదే సందేహం వచ్చింది ప్రభు. ఆ సందేహాన్ని మంత్రిగారి తండ్రిగారే తీర్చారు. మంత్రిగారిని యజ్ఞ పశువుగా చేసి మీ చేత యజ్ఞం చేయించమన్నారు. తొమ్మిదో రోజున మంత్రిగారు స్వర్గానికి ఎగరగలుగుతారట అన్నాడు పండితుడు. మంత్రికి పై ప్రాణాలు పైనే పోయినట్టయ్యింది. మూర్ఖుడైన రాజు పండితుడి మాటలు నమ్మి తనను యజ్ఞపశువుగా చేసి యజ్ఞం చేస్తాడు. తొమ్మిది రోజుల పాటు తనకు ఆహారము నీళ్లు ఉండవు. తనను యూపస్తంభానికి కట్టి ఉంచుతారు. ఇదంతా పండితుడి కల్పన అని చెప్పినా ఇప్పుడు రాజు నమ్మడు. పండితుడి ప్రభావం ఎటువంటిదో మంత్రికి ఇప్పుడు అర్థమయ్యింది. రాజు యజ్ఞానికి ఏర్పాట్లు చేశాడు. మంత్రికి పసుపు బట్టలు కట్టి ఒక స్తంభానికి బంధించారు. పండితుడు బ్రాహ్మణులను తెచ్చి మంత్రాలు చదివించుతూ యజ్ఞం సాగించాడు.
మొదటి రోజు గడిచేసరికే మంత్రి నీరసించిపోయాడు. నిలబడి ఉండటాన కాళ్ళు పీకుతున్నాయి, బంధాలకు చేతులు నొచ్చుతున్నాయి. రెండో రోజు మూడో రోజు గడిచాయి. తాను బతికి ఉన్నది లేనిది మంత్రికి తెలియటం లేదు. ఆ రాత్రి ఆయన పండితుణ్ణి రహస్యంగా తన వద్దకు పిలిపించి ఏడుస్తూ, బాబు, నీకు నేను అన్యాయం చేశాను. రాజు నీకు ఇస్తానన్న డబ్బుతో పాటు అపరాధం కింద ఐదు వందల వెండి నాణేలు కూడా ఇచ్చుకుంటాను, నన్ను రక్షించు అన్నాడు. నువ్వు ఎందరి పొట్టలో కొట్టావు, వాళ్ల ఉసురు నీకు తగిలి తీరాలి. తొమ్మిదో నాటికి గాని నీ పాపం పరిహారం కాదు అన్నాడు పండితుడు. బాబు, నాకు బుద్ధి వచ్చింది, నన్ను క్షమించు. ఇక ఎన్నడూ ఇలాంటి దుర్మార్గపు పనులు చెయ్యను అని మంత్రి ప్రాధేయపడ్డాడు. పండితుడు రాజును కలిసి, మహారాజా, మంత్రిగారి తండ్రి మరొక మారు కలలో కనిపించి యజ్ఞంతోనే తనకు తృప్తి కలిగిందని, అపరాధం తనకు ముట్టినట్లే అనుకోమని, మంత్రిగారిని విడిచిపెట్టి యజ్ఞం ఆపు చేయించమని అన్నారు అని చెప్పాడు. రాజు తల ఊపుతూ, సరే అలాగే చేద్దాం అన్నారు. తర్వాత మంత్రి పండితుడికి తాను ఇస్తానన్నదంతా ఇచ్చేశాడు. పండితుడు సంతోషించి మరొక రాజ్యానికి తరలి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. మెజీషియన్ కథ తెలివిగల భార్య. శ్యామలాల్ అనేవాడు శ్రద్ధాసక్తులు గల రైతు. అతను శ్రమించి చెమటోడ్చి స్వశక్తితో చాలా ఎకరాల భూమి సంపాదించాడు. అతని కొడుకులు హేరాలాల్, మోతీలాల్ అనేవాళ్లు. హేరాలాల్ తండ్రిలాగే శ్రమించేవాడు. మోతీలాల్ మాత్రం చాలా బద్ధకస్తుడు, ఏ పని చేసేవాడు కాడు. శ్యామ్లాల్ పోయేనాటికి హేరాలాల్ పాతికేళ్లవాడు. అతనికి పెళ్లి అయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మోతీలాల్ ఇరవై ఏళ్లవాడు. తండ్రి పోగానే హేరాలాల్ తండ్రి ఆస్తిని తమ్ముడికి పంచి ఇచ్చాడు. మోతీలాల్ తల్లి వెంటనే ఉంటూ తన పొలాలను గురించి ఏమీ పట్టించుకోక వాటిని కమతగాళ్లకు వదిలేసి ఊళ్ళో ఉన్న జులాయి వాళ్లతో చేరి పేకాటతో కాలక్షేపం చేశాడు. పెద్ద పందాలతో పేకాట ఆడి మోతీలాల్ చాలా డబ్బు పోగొట్టుకున్నాడు. తన దగ్గర ఉన్నదంతా ఊడ్చుకుపోయాక తల్లి వద్ద ఉన్న డబ్బంతా తీసుకుని తగలబెట్టేశాడు. ఇంకా డబ్బు కావలసి వచ్చి తన పొలం కొంత తాకట్టు పెట్టి తన అన్న వద్ద డబ్బు తీసుకున్నాడు. ఇలా రోజు రోజుకు మోతీలాల్ స్థితి దిగజారిపోయింది. వాడు ఎలా బాగుపడతాడా అని అతని తల్లికి బెంగ పట్టుకున్నది. ఆమె తన భర్త పోయాక మొదటిసారిగా తన అక్కను పొరుగుళ్ళో చూడబోయి తన కొడుకును గురించి చెప్పుకున్నది. వాడికి మంచి పిల్లను చూసి ముడిపెట్టు, వాడే మారతాడు అన్నది అక్క.
పిల్ల ఎవతైనా ఉన్నదా అని మోతీలాల్ తల్లి అడిగింది. మా పక్క ఇంటి వాళ్ళు చాలా గౌరవస్తులు. వాళ్ళ పిల్ల శివాని చూడచక్కనిది, బుద్ధిమంతురాలు, తెలివిగలదీను అన్నది అక్క. తల్లి ఇంటికి వచ్చి సంబంధం గురించి చెప్పింది. మోతీలాల్ పెళ్లికి ఒప్పుకున్నాడు. పెళ్లి ఘనంగానే జరిగింది. పెళ్లి అయిన కొద్ది రోజుల పాటు మోతీలాల్ పేకాట జోలికి అంతగా పోలేదు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ పేకాట వ్యసనం హెచ్చిపోయింది. అతను ఇంటి బాధ్యతలు కూడా పట్టించుకోవటం మానేశాడు. వీడు మళ్ళీ మొదటికొచ్చాడు, ఏం చేసేటట్టు అని అత్తగారు శివానీతో అన్నది. మీరేం దిగులు పడకండి అత్తయ్య, ఏదో ఒక ఉపాయం నేను చూస్తాను అన్నది శివాని. ఒకరోజు రాత్రి ఆమె తన భర్తతో, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండరాదు, ఈ పేకాటతో ఉన్నదంతా ఊడ్చిపెట్టుకుపోతుందేమో అన్నది. పెళ్ళాంచేత బుద్ధులు చెప్పించుకునే మూఢుణ్ణి అనుకున్నావా, ఇంకెన్నడూ నాకు సలహాలు ఇయ్యకు అన్నాడు మోతీలాల్. శివాని ఏడ్చి భర్తను నానా శాపనార్థాలు పెట్టింది. మోతీలాల్ వాటిని లక్ష్య పెట్టక, ప్రస్తుతం డబ్బు పోతున్న మాట నిజమే, కానీ మనం నెగ్గి పోయినదంతా రాబట్టాలి, అదే జోదంలో ఉండే గమ్మత్తు, ఊరికే నాసపెట్టక పడుకో అన్నాడు. శివాని దగ్గర బంధువు ఒక ఆయన అగ్గిపెట్టెల పరిశ్రమలో పనిచేసేవాడు. ఆయన చాలా తెలివిగలవాడు. ఆయనకు కొన్ని ఇంద్రజాలపు కిటుకులు కూడా తెలుసు. తన భర్తను మార్చటానికి ఆయన సహాయం తీసుకోదలచి శివాని తన అత్తగారితో చెప్పి పుట్టింటికి వెళ్ళి తన బంధువుకు కబురు చేసింది. అంతా విని ఆయన ఆమెకు మంచి సలహా ఇచ్చి సహాయపడతానన్నాడు. శివాని తిరిగి వచ్చింది. ఒకరోజు మధ్యాహ్నం మోతీలాల్ స్నానానికి పోబోతూ ఉండగా మోతీలాల్ గదిలో మంటలు లేచి అతని బల్ల మీదే కొన్ని కాగితాలు పుస్తకాలు మండాయి. నిప్పు నిప్పు అని శివాని కేకలు పెట్టింది. మోతీలాల్ పరిగెత్తుకుంటూ వచ్చి మంటలు ఆర్పేశాడు. చిత్రంగా ఉందే, ఆ బల్ల మీద నిప్పెలా వచ్చింది? సమయానికి నువ్వు చూసావు కనుక సరిపోయింది, లేకపోతే ఇల్లంతా కాలి బూడిదై ఉండునే అన్నాడు మోతీలాల్. నేను పక్క సరిచేస్తూ ఉండగా పొగ కనిపించింది. వెంటనే భగ్గున మంట లేచింది, కేకలు పెట్టాను అన్నది శివాని. మర్నాడు నిద్రలేస్తూనే శివాని తనకు వచ్చిన కల తన భర్తకు చెప్పింది. వెలిగిపోతున్న రథం మీద ఒక ఋషి వాళ్ళ ఇంటికి వచ్చాడట. ఆయన ఆమెతో, తల్లి జాగ్రత్త, పేక మొక్కలు సర్వనాశనం చేయటానికి మీ ఇంట ప్రవేశించాయి, వాటితో మీకు గల సమస్తము తుడిచిపెట్టుకుపోతుంది అన్నాడట.
లేదు స్వామి, వాటితోనే మాకు ఐశ్వర్యము ఆనందము వస్తాయి. ఇప్పుడు నష్టం జరుగుతున్నా నా భర్త కాలక్రమాన పోయినదంతా రెట్టింపుగా వడ్డీతో సహా గెలుస్తారు అని తానన్నదట. ఆయన పెద్దగా నవ్వి, అమ్మాయి, కావాలంటే వచ్చే శనివారం నేను చెప్పినట్టు చేసి చూడు. స్నానం చేసి రోజల్లా ఉపవాసం ఉండి పేక ముక్కల మీద ఇంత గంగాజలం చల్లు. ముందు వాటిని ఒక కొత్త గుడ్డలో మూటగట్టు. గంగాజలం ప్రోక్షించిన తరువాత ఓంకరం ఓంకరం సర్వం అని మంత్రం చదువుతూ పేక ముక్కలను గబగబా కలుపు. వాటి ప్రభావం నీకే తెలుస్తుంది అన్నాడట. ఇదంతా చెప్పి శివాని, నాకిలాంటి కలల్లో నమ్మకం లేదు సుమండి, సరదాకు చేసి ఏం జరుగుతుందో చూద్దామా అన్నది. ఏమిటే శివాని అంటూ అత్తగారు అక్కడికి వచ్చింది. శివాని ఆమెకు తన కల గురించి అంతా చెప్పింది. శివాని, నీకు నమ్మకం లేకపోతే పోని, నన్ను చేసి చూడనీయవే. శనివారం రోజంతా నేను ఉపవాసం ఉండి ఏం జరుగుతుందో చూస్తాను అన్నది అత్తగారు. మీకేమన్నా పిచ్చా అత్తయ్య, కలలను ఎవరైనా నమ్ముతారా అని శివాని తన అపనమ్మకాన్ని సూచించేటట్టుగా తలాడించి నవ్వుతూ భర్తకేసి చూసింది. శనివారం ఉదయం మోతీలాల్ తల్లి తన కొడుకుతో, మోతీ, ఇవాళ పేకాటకు వెళ్లకు నాయనా, నీ పేక ముక్కలు నాకియ్యి, ఏం జరిగేది చూడాలి, ఇవాళ ఉపవాసం ఉంటున్నాను అన్నది. నువ్వు నిజంగా కలలో చెప్పినట్టు చేయబోతున్నావా అమ్మా అని మోతీలాల్ అడిగాడు. అవును నాయనా, నిజంగానే చేసి చూస్తాను అన్నది తల్లి. పేక ముక్కలు ఇప్పుడు ఇయ్యను, మధ్యాహ్నం నుంచి తీసుకో, నా పేకాట మాన్పించడానికి ఇదో వంక అన్నాడు మోతీలాల్. అతను మధ్యాహ్నం ఇంటికి తిరిగి వచ్చి పేక ముక్కలను బల్ల మీద పెట్టి స్నానానికి వెళ్ళాడు. స్నానం చేసి భోజనం చేసి అతను నిద్రపోయాడు. చీకటి పడే వేళకు తల్లి వచ్చి మోతీలాల్ను లేపి, ప్రయోగం చెయ్యబోతున్నాను అన్నది. శివాని వచ్చి, ఏమిటో అంతా అత్తయ్య పిచ్చి అని నవ్వింది. భార్యాభర్తలు మొహాలు చూసుకుని నవ్వుకున్నారు. మోతీలాల్ లేచి బల్ల మీద ఉన్న పేక ముక్కలను పోగు చేసి తల్లికి ఇచ్చాడు. ఆమె ఒక బుడ్డిలో గంగాజలం తెచ్చి వాటి మీద చల్లి వాటిని ఒక కొత్త గుడ్డలో కట్టి ముక్కలను కుదిలించి బలంగా రుద్దింది మంత్రాలు చదువుతూ. పేక ముక్కలలో నుంచి పొగలు మంటలు వెలువడ్డాయి. ఆమె ఆ ముక్కలను నేల మీద పడేసింది. అవి మండి బూడిదైపోయాయి. ఇది చూస్తున్న ముగ్గురి ముఖాలలోనూ ఆశ్చర్యం తాండవించింది. చూశావా శివాని, నీ కల అక్షరాల నిజమయ్యింది అన్నాడు మోతీలాల్ గద్గద కంఠంతో.
ఈ మాత్రానికే భయపడతారుటండి. మీ జోదం మీరు మానకండి, ఎప్పటికైనా పోయినదంతా తిరిగి రాకపోదు అన్నది శివాని. కానీ మోతీలాల్ గుండె జారిపోయింది. పెద్ద చప్పుడుతో అతను చతికిలపడిపోయాడు. మర్నాటి నుంచి అతను పేకాట మానేశాడు. అతను పూర్తిగా మారిపోయి శివాని ప్రోత్సాహంతో పనిపాటలు ప్రారంభించాడు. అతని వెంట శివాని కూడా పొలానికి వెళుతూ వచ్చింది. అతని అన్న తాను తాకట్టు ఉంచుకున్న పొలాలు అతని పరం చేసేశాడు. మోతీలాల్ మంచి వ్యవసాయదారుగా తయారయ్యాడు. ఈ విధంగా శివాని కృషి ఫలించింది. ఎంతకు ఆమె ఏం చేసింది? ఆమె బంధువు ఆమెకు రెండు రకాల పదార్థాలు ఇచ్చాడు. ఒకటి నిప్పు పెట్టే పక్కలకు పోసేది, రెండోది నిప్పు పుల్లల తలలలో ఉండేది. శనివారం నాడు మోతీలాల్ నిద్రపోతున్నప్పుడు శివాని పేక ముక్కల నుంచి ఇస్పేటు ఆసు, కళావరు ఆసు విడిగా తీసి వాటి చుక్కల మీద ఒక్కొక్క మందు పూసి, మందు ఆరిపోయాక రెంటిని ఎదురెదురుగా మందులు ఒకదానికొకటి తగిలేలాగా పెట్టి మిగతా ముక్కల మధ్య పెట్టేసింది. శివాని సలహా పైన ఆమె అత్తగారు గంగాజలానికి బదులు అరకు అంటే ఆల్కహాల్ చల్లింది. దాని వాసన తెలియరాకుండా అగరవత్తులు అవి అంటించారు. పేక ముక్కలను గట్టిగా రుద్దేటప్పుడు రెండు ఆసుల మధ్య ఒరిపిడికి నిప్పు పుట్టింది. అరకు మూలకంగా అది చూస్తూ ఉండగానే జ్వాలగా మారింది. మోతీలాల్కి దేదీ తెలియదు. కథ సమాప్తం.